ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ, గురువుగారు ప్రస్తుతం మా ఆర్థిక పరిస్థితి ఏం బాగాలేదు, డబ్బు రావడం లేదు, మా ఇంట్లో డబ్బు నిలబడటం లేదు, మాకు డబ్బు వస్తూనే ఉండాలి, లక్ష్మీదేవి కృప మా మీద ఉండాలి, లక్ష్మీదేవి యొక్క ప్రసన్నత మా మీద కలగాలి, ఏదైనా డబ్బుకు సంబంధించిన సిద్ధి ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. అసలు మన ఇంట్లో డబ్బు నిలబడటం లేదు, డబ్బు ఆగడం లేదు, ఇంట్లో ఆర్థికమైన సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి, ధనానికి సంబంధించిన ఏదో ఒక ఇబ్బంది వెంటాడుతూ ఉంది. అలాంటి సిచ్యువేషన్లో మీరు ఈ ఉపాయాన్ని చేసి చూడండి. ఇది తేలికైన సిద్ధి ఉపాయం. మనం ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, చేయటం వల్ల కలిగే లాభం, పదార్థం మీకు తెలియచేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మన కొత్తగా రెండు ఛానల్స్ పెట్టడం జరిగింది, వాటి లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరిగింది. వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. రాబోయే రోజుల్లో వాటిల్లో కూడా కొత్త వీడియోల్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. మనం అసలు ఈ ఉపాయం ఎందుకు చేయాలి అనే విషయం మనం ముందే తెలుసుకున్నాం. ఈ ఉపాయం చేయడం వల్ల డబ్బు వస్తూనే ఉంటుంది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది, అమ్మవారి యొక్క ప్రసన్నత లభిస్తుంది. చాలా తేలికైంది. అలాగే లక్ష్మీ స్థిరంగా ఉంటుంది. మన ఇంట్లో ధనం ఉండాలి అంటే మన ఇంటి వాతావరణం మనకి అనుకూలంగా మార్చుకోవాలి. మనం ఉన్న ఇల్లు మనకి అనుకూలంగా లేదు, వాస్తురీత్యా కావచ్చు, మనకు నడుస్తున్న జాతకంలో అంటే మన జాతక చక్రంలో సూర్యభగవానుడు నీచంగా ఉన్న, గురువు నీచంగా ఉన్న, శుక్రుడు నీచంగా ఉన్న, కుజుడు నీచంగా ఉన్న, అలాగే రాహువు కేతువు శనిగ్రహ ప్రభావం చేత అవి నీచంగా ఉన్న మన జీవితంలో మన ఇంటి లోపల ఉన్నవారు కుటుంబ పెద్ద కావచ్చు, కుటుంబంలో వారు కావచ్చు, వారికి ఆర్థికమైన సమస్యలు వస్తూనే ఉంటాయి. వంద సంపాదిస్తే వంద ఖర్చు అయిపోతూ ఉంటుంది. అన్నిటికీ మూలం ధనం పాయింట్ ఆఫ్ వ్యూలో మన ఇల్లు. మన ఇంటికి ముఖద్వారం చాలా చాలా విశేషమైన శక్తి ఉంటుంది. అందుకనే మన పూర్వీకులు మనం గుమ్మాన్ని ఎప్పుడూ ప్రతిరోజు కూడా పూజ చేసేవారు. మనం కాలక్రమేణా వదిలేసామనుకోండి, చాలా వరకు తెలియదు ఏంటంటే, గుమ్మం దగ్గర మనం ఎప్పుడైతే ధనం నిలబడదో అలాంటి సమయంలో కొన్ని పదార్థాల ద్వారా కొన్ని పూజలు చేయటం వల్ల ఖచ్చితంగా ధన సంపాదన పెరుగుతుంది, డబ్బు వస్తూనే ఉంటుంది, అలాగే కుటుంబంలో సుఖం సంతోషం ఉంటాయి. ఈ ఉపాయం సిద్ధి ఉపాయం పదార్థము ఎలా వాడాలి, ఏ విధంగా వాడాలి మీకు పాయింట్ టు పాయింట్ వివరిస్తాను. ఈ ఉపాయానికి కావాల్సింది బెల్లం కావాలి, అలాగే మిరియాలు, కాస్త ఆవు నెయ్యి, కర్పూరం, ప్లేట్ కానీ ప్రమిది కానీ కావాలి. ఈ ఉపాయాన్ని ఈ పదార్థాలతో చేయాలి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయవద్దు, పొరపాటును కూడా. అలాగే మిగతా వారు ఎవరైనా చేయవచ్చు, గర్భిణీ స్త్రీలైనా చేయవచ్చు, మిగతా వారు ఎవరైనా మతంతో సంబంధం లేకుండా చేయగలిగితే అందరూ చేయవచ్చు. అలాగే ఈ ఉపాయాన్ని ఆదివారం నాడు సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల లోపు చేయాలి. మీకు ఆదివారం నాడు వీలు కాకపోతే మంగళవారం నాడు చేయాలి. అది కూడా మంగళవారం నాడు కూడా సేమ్ సాయంత్రం ఐదు గంటల నుండి సాయంత్రం ఆరు గంట ఐదు ఆరు మధ్యలోనే చేయాలి. ముందు కానీ వెనక కానీ చేస్తే ఎటువంటి ఫలితము ఉండదు, ఇది గుర్తుంచుకోండి. ఈ ఉపాయాన్ని పదార్థాలు ముందు చెప్పాను. దీనికి కావాల్సిన పదార్థాల్లో మనం తీసుకోవాల్సింది ఏడు నల్ల మిరియాలు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. అలాగే బెల్లాన్ని కూడా చిన్న చిన్న ముక్కలు, ఇంతంత ముక్కలు వేయండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. నేను చూపించడం కోసం మాత్రమే చూపిస్తున్నాను. ఇవి ఏడు మిరియాలు నల్లవి, అలాగే బెల్లం ముక్కలు. ఇవి తీసుకోవాలి. మనం పక్కన రెడీగా పెట్టుకోండి. తర్వాత కొంచెం ఆవు నెయ్యి, కర్పూరం పక్కన పెట్టుకోండి. ఇవన్నీ పక్కన పెడదాం. ఇప్పుడు వీటిని ఏడు సెవెన్ మాత్రమే తీసుకోవాలి. అలాగే కర్పూరం బిళ్ళలు కూడా ఏడు మాత్రమే తీసుకోండి. అలాగే ఆవు నెయ్యి కూడా ఏడు చుక్కలు మాత్రమే వాడాలి. అంతా నెంబర్ సెవెన్తోనే రావాలి, ఇది గుర్తుంచుకోండి. మీరు చేయవలసింది ఏంటంటే సాయంత్రం కరెక్ట్గా ఈ ఉపాయం చేసే ముందు స్నానం చేస్తే మంచిది. స్నానం చేయలేని వారు కాళ్ళు చేతులు ముఖం కడుక్కోండి. కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఈ ఉపాయం చేయండి. మీ ఇంట్లో మీ ఇంట్లో ఉన్న అన్ని గదులు, అంటే మీ ఇంట్లో బాత్రూము, టాయిలెట్, అన్ని గదులు, అంటే ఇంట్లోనే ఉంటే కనుక అన్ని గదులు కూడా మనం చక్కగా ఈ పదార్థాన్ని రెడీ చేసుకున్న తర్వాత ముందుగా కాలు చేతులు కడుక్కోండి. తర్వాత ఏడు నల్ల మిరియాలు, ఏడు చిన్న చిన్న బెల్లం ముక్కలు మీ కుడి చేతిలోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులో ప్రమిదలో వేశాను చూపించడానికి. ఇలా మీరు కుడి చేతిలో తీసుకోండి. ఇలా కుడి చేతిలో పట్టుకొని మీరు ఏం చేస్తారంటే మీ ఇంట్లో ఉన్న అన్ని గదులు, అన్ని గదులు ఒకటి కాదు, అన్ని గదులు, బాత్రూము, టాయిలెట్స్, అన్ని గదులు తిరగండి. అన్ని గదులు ఇలా పట్టుకుని తిరిగి, అది కూడా మీరు అన్ని గదుల్లో ఒక్కొక్క గదిలో ఏడు సార్లు తిప్పండి. ఇట్లా ఇలా తిప్పండి ఏడు ఏడు సార్లు అన్ని గదుల్లో ఏడు సార్లు తిప్పిన తర్వాత వీటిని ఏదైనా ప్లేట్లో కానీ లేదా ప్రమిదలో పెట్టి మీ ఇంటి ముఖద్వారం ముందు రండి. ఇదిగోండి ఇలా ఇలా పెట్టి నేను ప్రమిద చూపిస్తున్నాను. మీ ఇంటి ముఖద్వారం దగ్గరికి రండి, అంటే దర్వాజా, మీ ఇంటి ముఖ్య దర్వాజా ఏదైతే మీరు పూజ చేసి ఆ మెయిన్ వెళ్తూ ఉంటారో ఆ దర్వాజా, మెయిన్ ముఖద్వారం. మీరు బయట నుంచి లోపలికి వచ్చేటప్పుడు కుడివైపు, మీరు ఇంటి లోపలికి వచ్చేటప్పుడు మీ చేయి కుడి మీ కుడి చేయి వైపు పెట్టండి. దానిలో ఇలా ఇది రెడీ చేసాం కదా, ఏడు కర్పూరం బిళ్ళలు వేయండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఇలా ఏడు కర్పూరం బిళ్ళలు వేయండి. వేసిన తర్వాత దీనిలో ఇప్పుడు తర్వాత లాస్ట్లో ఏడు చుక్కలు ఆవు నెయ్యి వేయండి, ఎక్కువ కాదు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఏడు చుక్కలు ఆవు నెయ్యి వేయండి. ఇది మీరు ఇంటిలోకి వచ్చేటప్పుడు కుడి చేయి పక్కన ఉండాలి. తర్వాత మీరు మీ మనసులో ఉన్న కోరిక చెప్పండి. ధనం, డబ్బు, సమస్యలు, ఇది పాయింట్ ఆఫ్ వ్యూ ఏదైతే ఉందో ఆ కోరికలు చెప్పండి. చెప్పిన తర్వాత మీరు లక్ష్మీ ప్రసన్నత కలగాలి అని, లక్ష్మీ మా ఇంట్లో స్థిరంగా ఉండాలి అని మనసులో కోరుకోండి. తర్వాత ఒక మంత్రాన్ని, చిన్న మంత్రాన్ని ఏడు సార్లు మనసులో జపించండి. ఓం ఆదిత్యాయ నమః. మళ్ళీ చెప్తున్నాను, ఓం ఆదిత్యాయ నమః. ఈ మంత్రాన్ని ఏడు సార్లు మనసు తలుచుకొని వీటిని వెలిగించండి. ఒకటి గుర్తుంచుకోండి, ఇది కుడివైపు పెట్టిన తర్వాత వెలిగించాలి. వెలిగించిన తర్వాత మీరు ఈ వెలిగించిన తర్వాత ఇది ప్లేట్లోనే వేసుకోవచ్చు, లేదంటే మీరు ఇలా ప్రమిదలైనా వేసుకోవచ్చు. మట్టి ముగ్గురు ఉన్నా కానీ మట్టి ప్లేట్లో వేసుకోవచ్చు. నేను చూపించడం కోసం మాత్రమే చేస్తున్నాను. ఇప్పుడు వెలిగించాను. వెలిగించిన తర్వాత జాగ్రత్త గుర్తుంచుకోండి, వెలుగుతున్నంతసేపు మీ మనసులో మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ ఉండండి. తలుచుకొని ఇది ఎప్పుడైతే వెలిగింది, తర్వాత పూర్తిగా ఆగిపోయింది, అంటే కొండెక్కింది. ఇది వెలిగి వెలిగినంతసేపు కూడా మీ మనసులో మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూనే ఉండాలి, బయటే, ఇంట్లోపల రాకూడదు. తర్వాత మీరు ఎప్పుడైతే వెలగడం ఆగిపోయిందో తర్వాత మీరు ఇంట్లోపలికి వచ్చేయండి. ఈ ఉపాయాన్ని ఏడు ఆదివారాలు కానీ ఏడు మంగళవారాలు కానీ చేయాలి. అంటే ఏడు ఆదివారాలు సాయంత్రం అంటే ఆదివారం సాయంత్రం. మీ ఇంట్లో నెలసరి ఉన్నవారు ఉన్నారు చేయవచ్చా అంటే నెలసరి ఉన్నవారు చేయకూడదు, మిగతా కుటుంబ సభ్యులు ఎవరైనా చేయవచ్చు. మంగళవారం కూడా అంతే. నెలసరి వచ్చింది, మధ్యలో మీకు ఏదైనా ఆటంకం వచ్చింది, ఆడవారు చేస్తున్నారు, ఆటంకం వచ్చింది, దాన్ని ఆపేయండి, ఆ వారం ఆపేసి నెక్స్ట్ వారం చేయండి. ఇలా ఏడు వారాలు చేయటం వల్ల మీ జీవితంలో ఎదుర్కొంటున్న, మీ ఇంటి నుంచి సమస్యలు ఎదుర్కొంటున్న జాతకరీత్యా సూర్యభగవానుడు అంటే గ్రహాల్లో మీ జాతక చక్రంలో సూర్యుడు నీచంగా ఉన్నాడు, శుక్రుడు నీచంగా ఉన్నాడు, అలాగే రాహుకేతు ప్రభావం చేత శని ప్రభావం చేత ఇబ్బంది పడుతున్నారు, అలాగే మీకు గురుబలం తక్కువగా ఉంది, దానివల్ల మీరు ఆర్థికమైన సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు ఈ ఉపాయం మీకు అద్భుతంగా పనిచేస్తుంది. అంటే ఆ నకారాత్మక శక్తిని తీసివేసి మీకు ధనానికి సంబంధించిన అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే మీకు ఇది చేయటం వల్ల, ఈ విధంగా చేయటం వల్ల ధనరాబడికి సంబంధించిన ఆటంకాలు, దోషాలు ఉంటే తొలగిపోతాయి. లక్ష్మి యొక్క ప్రసన్నత అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది. ధనద్వారాలు తెరుచుకుంటాయి. ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది తొలగిపోయి భార్య భర్త పిల్లలు సుఖంగాను సంతోషంగా ఉంటారు. మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరే మార్గాలు మీకు తెలుస్తాయి. అందుకనే దీన్ని సిద్ధి ఉపాయం అంటారు. ఈ పదార్థానికి ఉన్న శక్తిని ఆ సమయాన్ని మనం ఉపయోగించుకొని మనం మానసికంగా ప్రేరేపించినప్పుడు ప్రాకృతికమైన శక్తి మన ఇంటి గుమ్మం దగ్గర మనకి సహాయం చేస్తుంది. ఇది కూడా సాయంత్రం సమయంలోనే చేయాలి. మీరు వీడియోని పూర్తిగా చూస్తే అర్థమవుతుంది, పదే పదే చెప్తుంటాను. ఎందుకంటే మన జీవితంలో అద్భుతమైన మార్పులు కావాలన్నప్పుడు చిన్న చిన్న పరిహారాలతో మార్చుకోవచ్చు. నమ్మకం లేని వారు పొరపాటున ప్రయత్నం చేయమాకండి, నమ్మి విశ్వాసంగా చేయండి, ఫలితం వచ్చి తీరుతుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.